మాయా, మన మండపేటలో దసరా బిగ్గెస్ట్ ఆఫర్ తో మన ఇంప్రెషన్స్ క్లాత్ స్టోర్ వాళ్ళు మన ముందుకి ఎంట్రీ ఇచ్చేస్తున్నారే. ఇంకా లేట్ చేయకుండా ఆఫర్లు చెప్పేస్తాను వినియండి. ప్రీమియం సెట్ అయితే ఫోర్ నైన్టీ నైన్ అంటే మాయా. Jeans, six pocket cargos, cotton pants just seven ninety nine. మంచి hoodie four ninety nine rupees లో మాయా. డౌన్ షోల్డర్ టీ షర్ట్ అయితే టూ నైన్టీ నైన్ లోనే ఇచ్చేస్తున్నారు మాయా. ఆ, ఒకవేళ ఫార్మల్ స్టైల్ కావాలంటే trouser plus set combo twelve ninety nine కి ఇచ్చేస్తారు మాయా. అలా వేసుకుని ఆఫీస్ లో ఎంట్రీ ఇచ్చామంటే పక్కా సీఈఓ లా కనిపిస్తాం మాయా. బిగ్ సైజ్ కింగ్స్ కోసం స్పెషల్ మంచి షర్ట్ ఫైవ్ నైన్టీ నైన్ లో, ప్యాంట్స్ అయితే ఎయిట్ నైన్టీ నైన్ లో. సైజ్ బిగ్ అయినా లుక్ మాత్రం స్టైలిష్ గా ఉంటుంది. మరి క్వాలిటీ గురించి డౌట్ అంటావా? ప్రీమియం క్వాలిటీ క్లాత్స్ తో క్వాలిటీలో ఎక్కువ కాంప్రమైజ్ లేకుండా లో ప్రైస్ కే దొరికేది మన ఇంప్రెషన్ స్టోర్ లో మాత్రమే. మరి ఇక్కడ షాపింగ్ చేస్తే ఆఫర్స్ ఏంటో తెలుసా? మూడు వేలు షాపింగ్ చేస్తే క్యాప్ ఫ్రీ, నాలుగు వేలు షాపింగ్ చేస్తే పర్ఫ్యూమ్ ఫ్రీ, ఇంకా ఐదు వేలు షాపింగ్ చేస్తే స్కెచర్స్ స్లైడ్స్ ఫ్రీ. ఇంకా లేట్ చేయకుండా వెంటనే ఆఫర్స్ ఎండ్ అయిపోక ముందే త్వరగా లైన్ కట్టిన. ఈ ఆఫర్ సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ నుండి అక్టోబర్ థర్డ్ వరకు మాత్రమే రన్ అవుతుంది. ఇంకా అడ్రస్ ఎక్కడ అంటావా? మన మండపేటలో అయ్యప్ప స్వామి టెంపుల్ ఆపోజిట్ లోనే ఉంటుంది. అంతేకాకుండా మన మండపేట పేజ్ తో పాటు ఇంప్రెషన్ పేజ్ కూడా ఫాలో చేసిన వాళ్ళకి దసరాకి ర్యాండమ్ గా పది మందిని సెలెక్ట్ చేసి ఆ పది మందికి సరైన గిఫ్ట్లు ఫ్రీగా చేతులు ఏడేస్తామే.